శ్రీ భగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. భగవానులు ఇట్లనిరి: ఓ అర్జున, ఏకాగ్ర లక్ష్యముతో ఈ జ్ఞానమును ఎరుంగవలెను. దీనిని నీకు అనేక యుక్తివాదములతో తెలిపితిని. నీకిప్పుడు మరల దాని ఉపపత్తిని తెలిపెదను. మరియు నేను నీకా పర శబ్దము యొక్క ఉపపత్తిని కూడా తెలిపెదను. వాస్తవముగా చూచినచో ఈ జ్ఞానము నాదియే అయినప్పటికీ ఇది పరము అనగా పరకీయము అగుటకు గల కారణము లోకులు వ్యర్థముగా ఇహలోక పరలోకములనిడి జగడమును తెచ్చిపెట్టుటయే. నేను దీనిని పరము అనగా సర్వోత్తమమని కూడా అందును. ఇటుల అనుటకు గల కారణము సమస్తములగు జ్ఞానములు గడ్డిపరకల వంటివి. కాని ఈ జ్ఞానము వాటినన్నింటినీ కాల్చి బూడిదిగా ఉనర్చు అగ్ని వంటిది. మర్త్యలోక స్వర్గలోకములను సత్యమైనవిగా అంగీకరించి యజ్ఞకర్మములే మంచివి అనుచు భేదభావము వలన ద్వైతమునే సత్యముగా తోచునటుల చేయు జ్ఞానములన్నీయూ ఈ జ్ఞానోదయమైన తోడనే స్వప్న సమానముగా మిథ్యగా బోధపడును. గాలివీతలు అంతమందు ఆకాశమున లీనమగు రీతిని లేదా సూర్యోదయమైన పిమ్మట చంద్రుడు మొదలగు వారు కాంతిహీనులగు రీతిని, ప్రళయకాలమందలి జలప్రసారమైన పిమ్మట నదీ నదములన్నీయు దాని యందు లీనమగు రీతిని, ఈ జ్ఞానోదయమైన పిమ్మట తదితర జ్ఞానములన్నీయు పూర్తిగా విలీనమైపోవును. కావుననే ఓ అర్జున, ఈ జ్ఞానమును తదితర జ్ఞానములన్నింటికంటెను ఉత్తమమైనదిగా ఎరుంగవలెను. ఓ పాండవ, నా మూల స్వయంసిద్ధ ముక్త స్థితినే మోక్షము అందురు. జ్ఞానయోగము వలననే ఆ మోక్షము లభించును. ఈ జ్ఞానానుభవమైన పిమ్మట బుద్ధిమంతుడగు శూర పురుషుడు జనన మరణ రూప సంసారమును తల ఎత్తనివ్వడు. మనస్సుతోనే మనస్సును నిగ్రహించి స్వాభావిక విశ్రాంతిని పొందు లోకులు దేహధారులై ఉన్నప్పటికీ దేహాధీనులు కారు. వారు దేహబంధము నుండి పూర్తిగా విముక్తులగుదురు మరియు నాతో సమానులుగా అగుదురు. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యథంతి చ. ఓ పార్థ, ఇట్టివారు నా నిత్యత్వము వలననే నిత్యులగుదురు, నా పరిపూర్ణత్వము వలననే పరిపూర్ణులగుదురు. నేను శాశ్వతానందముతో వాస్తవముగా పూర్ణరూపమున ఉండు రీతిని వారు కూడా అటులే ఉందురు. నా స్వరూపము ఏ విధముగా ఎంతగా ఉండునో వారి స్వరూపము కూడా అదే విధమున అంతయే అగును. ఘటము బ్రద్దలైన పిమ్మట అందలి ఆకాశము కూడా ఆకాశతత్వములో కలియు రీతిని, దీపము యొక్క అనేక జ్యోతులు ఆరిపోయినప్పుడు ఆ జ్యోతులన్నీ ఆ మూలజ్యోతి లేక తేజమున కలిసిపోవు రీతిని, ఓ అర్జున, ద్వైతమునకు సంబంధించిన జగడములన్నీ నశించిన పిమ్మట, నీవు నేను మొదలుగాగల భేదములన్నీ నశించిన పిమ్మట నామరూపాత్మక పదార్థములన్నీ వచ్చి ఒకే వరుసలో చేరును. అవన్నీ ఒకటిగానే అగును. కావుననే మరల సృష్టి జరిగినప్పుడు కూడా వారు ఆ సృష్టి అనడి సుడిగుండమున చిక్కుపడనక్కరలేదు. వారు ఆ నూతన సృష్టి యందు కూడా జన్మించనక్కరలేదు. అటు తర్వాత ఆది సృష్టి సమయమందు కూడా వారు దేహబద్ధులు కానక్కరలేదనినా ఇక ప్రళయకాలమున వారికి మృత్యు వెటుల ప్రాప్తించును? ఓ అర్జున, కావుననే ఈ జ్ఞానముననుసరించు వారు జనన మరణ పరంపరను దాటుదురు మరియు వారు నా స్వరూపమున విలీనులయ్యెదరు. ఈ రీతిని శ్రీకృష్ణుడు అర్జునునితో జ్ఞాన మహాత్యము ఇంత ప్రేమతో అతని మనస్సున ఈ జ్ఞానమును పొందవలననడి ఆసక్తి మరియు అనురాగము వృద్ధి పొందుటకుగాను చెప్పిరి. శ్రీకృష్ణుని ఈ మాటలను వినుటచే అర్జునుని స్థితి ఒక విలక్షణమైనదిగా అగుచుండెను. అతని ప్రతి రోమమునందును చెవులు మొలచినవా అన్నట్టులా కాన్పించసాగెను. మరియు వాటి ఏకాగ్రత వలన అతడు తన్మయుడగుచుండెను. ఆ పైని భగవానుని ప్రేమ అతనిని ఆవరించిన విధమును చూడగా అది ఆకాశమునందు కూడా పట్టనంత అపారమైనదిగా ఉండెను. అంతట భగవానులు అర్జునునితో ఇటులనిరి: బుద్ధిమంతుడవగు ఓ అర్జున, నేడు నా వక్తృత్వము ధన్యతను చెందినది. ఏలనన నా వాణికి తగిన యోగ్యుడగు శ్రోతవగు నీవు నాకు నేడు లభించితివి. త్రిగుణములనడి వేటగాడు నన్నే రీతిని దేహపాశమున బంధించునో మరియు మాయాసంగము వలన నేనే రీతిని అనేక జగత్తులను నిర్మింతునో వివరించెదను, సావధానుడవై వినుము.